హాయ్ అండి, నమస్తే. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది. ఈరోజు ఇప్పటి నుంచి అంటే ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి మనకి చాలా చాలా వెడ్డింగ్స్ ఉన్నాయి, దాదాపు మూడు నెలల పాటు. దాని తర్వాత నాలుగు నెలలు ఏడు నెలలు వెడ్డింగ్స్ లేవనేది చాలా చాలా మంది మనకి మార్కెట్లో వాట్సాప్లో వైరల్ చేస్తున్నారు. బట్ కాదండి, వెడ్డింగ్స్ మాత్రమే రెండు నుంచి మూడు నెలలు లేవు. మిగతా రోజులన్నీ కూడా అంటే అన్నప్రాసన చేసుకోవచ్చు, శారీ సెరమనీ, బర్త్డేస్, ఎటువంటి ఈవెంట్స్ అయినా చేసుకోవచ్చు. కానీ వెడ్డింగ్స్కి మాత్రం ఒక రెండు నుంచి మూడు నెలల బ్రేక్ ఉంది. మరి ఈ వెడ్డింగ్ సీజన్లో సాధ్యమైనంత వరకు రేట్లు తగ్గించకుండా మంచి రేట్లతో వెడ్డింగ్స్ కూడా చాలా నీట్గా చేయండి. అంటే నిద్రలేమితో ఉండకుండా, ఒకవేళ మీకు కనుక ఇబ్బందికరమైన పరిస్థితి రాత్రిపూట ఉంటే అక్కడే స్టే చేసి మార్నింగ్ బయలుదేరండి. మన కోసం మన ఫ్యామిలీ ఎదురు చూస్తుంటుంది, ఆ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. అలాగే వీడియో టైంకి డెలివరీ ఇచ్చే విధంగా అండ్ డబ్బులు ఎప్పుడో ఇస్తారని ఆశపడకుండా ముందు మన టేకింగ్ ఛార్జెస్ మొత్తం మీరు తీసుకునే విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది డబ్బులు వస్తాయని అప్పులు చేస్తూ అప్పుల బాధలో ఇటు అటు తిరిగే చాలామంది ఫోటోగ్రాఫర్లు మనం చూస్తున్నాం. కాబట్టి డెఫినెట్లీ డబ్బుల విషయంలో కాంప్రమైజ్ అవ్వకండి. ఆర్డర్ వచ్చింది అంటే ఖచ్చితంగా మీ డబ్బులు మీరు తీసుకునే ప్రయత్నం చేస్తూ బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడానికి మీరు సహాయ సహకారాలు చేయండి. అండ్ ఇటువంటి సమయంలో మీకు ఏ టైంలో అయినా దాదాపు పది పదకొండు గంటల వరకు, అంటే మేము రాత్రిపూట మీకు చేస్తే ఎప్పుడైతే హెల్ప్ లైన్ లేదు, ఓన్లీ సెవెన్ టు ఎయిట్ వరకే ఉంది. ఎనీ టైం ఎక్కడైనా ఇబ్బంది ఎదురైతే కనుక మీకు ఈ వెడ్డింగ్ సమయంలో మాకిస్తే ఆ లోకల్లో మనకు సంబంధించిన పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు మీ సహాయ సహకారాలు అందించే విధంగా ప్రయత్నం చేద్దాం. సో తప్పకుండా మంచి వెడ్డింగ్ సీజన్ చేయండి, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అండ్ వెడ్డింగ్కి వెళ్ళే ముందే, ఏదైనా ఈవెంట్కి వెళ్ళే ముందు మంచిగా తినేసి మన స్టాఫ్ అందరిని తినిపించేసి తీసుకెళ్ళండి. అండ్ ఎక్విప్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు బయటికి వెళ్తున్న సమయంలో ఎక్విప్మెంట్ దగ్గర ఒక్కరు ఉండే విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలాసార్లు మీకు ఎక్విప్మెంట్ దొంగతనాలు జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. సో చాలా డాటా కూడా మనకు అందులో మెమరీ కార్డ్స్ ఉన్న డాటా కూడా పోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. అండ్ వెడ్డింగ్స్ అయిపోయేంత వరకు ఒక్కసారి వాడిన మెమరీ కార్డు రెండోసారి వాడకుండా నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేయండి. క్లౌడ్ బేసిస్లో పెట్టే విధంగా అండ్ హార్డ్ డిస్క్లో పెట్టే విధంగా ట్రై చేస్తూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రికవరీలో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంకా ఏదైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, డైరెక్ట్గా మీరు ఎనీ టైం కాల్ చేసి మాట్లాడొచ్చు. So morning ten to six అయితే అందుబాటులో ఉన్నాను. సిక్స్ తర్వాత ఎమర్జెన్సీ అయితే కనుక తప్పకుండా కాల్ చేసి మాట్లాడి కోరుకుంటూ మీ EditPoint.